నేను అసలు యేసుప్రభుని ఎలా తెలుసుకున్నాను అన్నదే చాలా ఇంపార్టెంట్. ఇది నేను ఆ, ఒక మామూలు బ్రహ్మ సమాజానికి సంబంధించిన కుటుంబంలో పుట్టిన దాన్ని. సో చెన్నైలో పుట్టాం, తెలుగు వాళ్ళమే కానీ ఆ, చెన్నై తెలుగు వాళ్ళం. చెన్నైలో పుట్టాను నేను. మా కుటుంబం అంతా మద్రాస్, అప్పుడు మద్రాస్ అనేవారు. ఆ, తెలుగు మద్రాస్లో, అది ఒకప్పుడు మద్రాస్ స్టేటు, ఎక్కువ తెలుగు వాళ్ళంతా మద్రాస్లో ఉండేవారు. ఆ కుటుంబంలో పుట్టాను. దాని తర్వాత హ- కథానాయకురాలు, ఆ రోజుల్లో చాలా ఫేమస్ హీరోయిన్ మా ఆంటీ శ్రీమతి విజయ నిర్మల గారు, ఆ, అలాగే మా అంకుల్ శ్రీ కృష్ణ గారు, మీ అందరికీ తెలుసు కృష్ణ విజయ నిర్మల గారు, ఆ, ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటుంది. సో మా ఆంటీ మా నాన్నగారికి ఫస్ట్ కజిన్, తెలుగులో ఎట్ట చెప్తారో తెలియదు కానీ ఫస్ట్ కజిన్. సో ఆ అన్నా చెల్లెళ్ళు. ఆ, ఏదో సినిమా తీస్తూ చిన్నప్పుడు నేను బాగా, ఆ, ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఇప్పుడు ఉన్నారు, ఇంతకుముందు ఉన్నారు కదా, ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు అలాంటి పిల్లలు. ఆ వయసులో నేను బాగా పాట ఏ పాట వేసినా డాన్స్ చేసేదాన్ని. చిన్నపిల్లలు చేసేస్తారు కదా, ఇప్పుడంటే వేరే విషయం అనుకోండి, వాళ్ళు మరీ ఎక్కువ తెలివితేటలు అయిపోయింది పిల్లలకి. ఆ రోజుల్లో కూడా నేను అలా పాటలు వేస్తే డాన్స్ చేసేదాన్ని. అప్పుడు మా ఆంటీ సినిమా తీస్తున్నప్పుడు పన్నెండు కాపురం చిత్రం అనే సినిమా తీసినప్పుడు దాంట్లో ఒక పన్నెండేళ్ళ అమ్మాయి వేషం. సో నాకు ఆ దగ్గర దగ్గర అదే ఏజ్ కాబట్టి ఆ తను సుజాత నా పేరు, సుజాత చేస్తే బాగుంటుందని చెప్పి నన్ను ఆ సినిమాలో యాక్ట్ చేయించారు. ఆ సినిమాలో యాక్ట్ చేసిన తర్వాత నేను మెల్లిగా ఆ, కొంచెం అంటే వెంటనే చిన్న పిల్లని కాబట్టి ఆ, అంత వెంటనే హీరోయిన్ రోల్స్ ఇలాంటి రాదు కదా కథానాయకురాలుగా, కొంచెం వా- దానికి కూడా ఏజ్ ఉండాలి ఒక మంచి పాత్ర పోషించాలంటే. అలాంటి సమయంలో నేను మెల్లిమెల్లిగా ఓ నా పేరు గుర్తు, ఆ, జ- జనానికి ఓ ఈ పిల్ల ఎవరో జయసుధ అని, తర్వాత నా పేరు జయసుధగా మారింది. జయసుధ అని అందరూ ఆ, సినిమాల్లో కొ- అప్పుడే స్టార్ట్ అయింది కొన్ని పిక్చర్లు ఆ, చేస్తున్న సమయంలో ఉమ్, ఉమ్, అంటే నా దగ్గర వచ్చి ఆటోగ్రాఫ్ తీసుకునే అంత పాపులర్ అయ్యాను. అంటే నన్ను గుర్తించారు జనం, ఓ ఈమె జయసుధ అని. అలాంటి సమయంలో ఆ, నాకు ఏంటంటే చిన్నప్పటి నుంచి ఇస్నోఫిల్స్ అని ఉండేది, అంటే మన ఆస్తమా లాగా ఆయాసం. ఆ, ఒక పర్టికులర్ అంటే ఒక మూడు నెలలకు ఒకసారి ఈ ఇస్నోఫిల్స్ ఇట్లా వచ్చేసేదాన్ని అనమాట. ఆ వచ్చేటప్పుడు అదేమంటే చాలా మ్, పిల్లి కూతల్లాగా సౌండ్ అలా వచ్చేది, పడుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉండేది. అయితే ప- ఆమ్, ఆ- అలా వచ్చినప్పుడు ఏంటి, ప్రతి మూడు నెలలకి అలా వచ్చేదన్నమాట. వచ్చేటప్పుడు మా ఇంట్లో ఇదేంటి ఇప్పుడిప్పుడే చాలా మంది షూటింగ్లు క్యాన్సిల్ అయ్యేది. అప్పుడు అనేవారు, అప్పుడే రామారావు గారితో ఒక సినిమా, నాగేశ్వరరావు గారితో ఒక సినిమా, ఆ రోజుల్లో వాళ్ళు చాలా టాప్ యాక్టర్స్ వాళ్ళతో యాక్ట్ చేస్తున్నప్పుడు ఈ షూటింగ్లు క్యాన్సిల్ అయిపోయేది. ఎందుకంటే హెల్త్ బాగాలేకపోతే వెళ్ళలేకపోయేదాన్ని, అంటే నించోడానికి కూడా ఇబ్బంది పడేదాన్ని. అలా నించుని నించోడానికి కూడా ఇబ్బంది పడి అవస్థ పడుతున్నప్పుడు సినిమాల నుంచి తీసేసేవారు. ఇప్పుడు మనం సరిగా పనికి వెళ్ళకపోయినా ఎవరన్నా ఒకసారి చూస్తే రెండుసార్లు చూస్తారు, మూడోసారి సరిగా పని చేయకపోతే పనుల నుంచి తీసేస్తారు. అలాగే ఆ రోజులో అట్లా చాలా సినిమాల నుంచి తీస్తారు. అప్పుడు చా మా నాన్నగారికి అందరు అడ్వైస్ చేశారు, ఏమండి మీ అమ్మాయి ఇంత పైకి వస్తున్నది, చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది, ఒక ఫ్యూచర్లో పెద్ద ఆర్టిస్ట్ అవ్వడానికి అవకాశం ఉంది, హీరోయిన్ అవ్వడానికి అవకాశం ఉంది, అలాంటి సమయంలో మీరు వచ్చి ఈ పాపకి మంచి ట్రీట్మెంట్ ఇవ్వ నాకు అనిపించింది. అబ్బా ఇన్నిసార్లు తిరిగి ఇప్పుడు కూడా ఇక్కడ వెళ్ళి కూడా నయం అవ్వలేదు, ఇంకా చాలే ఈ దేవుళ్ళకి దండం పెట్టుకోవడం ఇలాంటివన్నీ వద్దు. మా ఇంకా మా అమ్మమ్మ నాన్నకి చెప్పాను, నేను నా రాను నాన్న అమ్మ ఇలా అంతా నన్ను గుళ్ళకిను వీటికి అన్నిటికీ చర్చిలకి తిప్పకండి నన్ను, నాకు టైర్డ్ అయిపోతున్నాను నేను అలా అని చెప్పాను. ఆ త్రీ మంత్స్ అప్పుడు వచ్చినప్పుడు చెప్పాను. నెక్స్ట్ థర్డ్ మంత్ మళ్ళీ వస్తుంది. థర్డ్ మంత్ వచ్చే టైంలో అదే వస్తుందిలే ఇది వస్తుంది, అదే మెడిసిన్స్ ఇంకా బెటర్ మెడిసిన్స్ కూడా వా వాడు వాడుతూనే ఉన్నాం అప్పుడు. అయితే థర్డ్ నెక్స్ట్ థర్డ్ మంత్ వచ్చేటప్పుడు వస్తుంది ఇది, ఇంకా రేపు ఎల్లుండి అలా అనే టైంలో అది రాలేదు. రాలేకపో రాలేదు ఇదేంటి ఇది రాలేదు అలా అని చెప్పి మళ్ళీ వెయిట్ చేస్తే మళ్ళీ మెడిసిన్స్ ఏం తీసుకోకుండా అన్నీ ఆపేసి మళ్ళీ వెయిట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ త్రీ మంత్స్ కూడా మళ్ళీ రాలేదు. అలా రాలేదు. అప్పుడు నాకు తెలిసింది, ఓహో ఇది వచ్చి ఇది మిరకల్, ఫస్ట్ మిరకల్ నా లైఫ్లో జరిగింది, ప్రభు ద్వారా జరిగిందని అప్పుడు నాకు నేను గ్రహించడం పెట్ట అప్పుడు నేను మా అమ్మ నాన్నకి చెప్పాను, అమ్మ నాన్న ఇట్లా అన్నట్టు వాళ్ళు కూడా వెళ్ళి రావడం వల్ల ఇది జరిగింది అని. అయినప్పుడు కూడా వెంటనే మేమేమో క్రైస్తవులు మేము వచ్చి యేసు ప్రభుకి మా తల్లిదండ్రులు ఏదో మేమన్నీ ఏం చెప్పలేదు, అది జరగలేదు. నేనేమో సినిమాల పాటు సినిమాలు యాక్ట్ చేస్తూ ఉన్నాను, ఫేమస్ అయిపోయాను, పెద్ద హీరోయిన్ అయిపోయాను, పెద్ద పేరు వచ్చింది, మంచి పేరు వచ్చింది. కానీ ఎప్పుడు మళ్ళీ అది రానే రాలేదు. అలా ఎన్నో పది సంవత్సరాలు అలా గడిచిపోయి అలా అయిన తర్వాత నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన తర్వాత నేను మా వారు, వారు ఇప్పుడు లేరు, దేవుడి దగ్గర ఉన్నారు, అందరు మీకు చాలా మందికి తెలుసు ఆ విషయం. అప్పుడు ఆ మేమిద్దరం పెళ్ళైన కొత్తలో పటాయా బీచ్ అని ఒక బీచ్ ఉంది. ఆ బీచ్ వెళ్ళిన తర్వాత ఆ బీచ్ దగ్గర చాలా ఏమంటారు ఈ మీరంతా టీవీల్లోనూ తర్వాత చూస్తూ ఉంటారు సినిమాలు, రైడ్స్ లాగా ఉంటుంది. మన చాలా మ్, ఇదేంటి జెట్ స్కీలు, వా-, స్కీయింగ్ అని ఇలా నీళ్ళ మీద ఉన్న రైడ్స్ చాలా ఉంటుంది. నాకేమో ఈత రాదు. మా వారేమో రా రా మనం దీనికి రా దానికి రా అని అంటా ఉంటే నాకు భయం వేసి, నేను వద్దు బాబు, నేను ఇక్కడ కూర్చుంటాను మట్టి మీద, ఇక్కడ నేను మీరు వెళ్ళేసి రండి, నేను సరదాగా నేను చూస్తూ ఉంటాను. అక్కడ ఆ రోజు ఆ సండే కావడంతో దాదాపు టూ టూ థౌజండ్ పీపుల్ పైన ఉన్నారు అక్కడ. రెండు వేల మంది కంటే ఎక్కువ ఉన్నారు ఆ రోజు, విపరీతమైన ఆ, జనం అన్నమాట. అయినా నేను ఒక చోట ముందు నీళ్ళకి దగ్గర ఒక చోట కూర్చున్నాను. ఆయన అన్ని చ- ప- ఇవన్నీ అయిపోయిన తర్వాత రైడ్స్ అయిపోయాక లాస్ట్ నా దగ్గర వచ్చి ఒకే ఒక రైడ్ అన్నా నాతో రా, ఎందుకంటే ఇది అదికి తెలుసు, అది కొంతమందికి తెలియని వాళ్ళకి చెప్తాను. నీళ్ళ మీద నీ- నీళ్ళ మీద వెళ్ళేది బైక్ లాగా స్కూటర్ లాగా, పెద్ద స్కూటర్, బైక్ కూడా కాదు స్కూటర్ లాగా, అలాంటి దాని మీద అన్నమాట. అయితే లైఫ్ జాకెట్ అంటే మన లైఫ్ జాకెట్ లేకుండా ఆ రోజుల్లోనే ఇక్కడైతే మన వాళ్ళు కొంతమంది లైఫ్ జాకెట్లు కూడా లేకుండా అది, బట్ ఆ దేశంలో అంతా చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. లైఫ్ జాకెట్ ఇచ్చారు, కానీ అది మా ఆయనకే ఇచ్చారు. ఇంకోటి ఆ, ఇంకో దానికోసం వెయిట్ చేయాలి చాలాసేపు అని అంటే మా ఆయన వెళ్ళి చెప్పకుండా వచ్చేసారు. వచ్చేసి ఆ, బయలుదేరు అన్నారు. సరే మేము ఇద్దరం ప్రయాణం మొదలు పెట్టాం. ప్రయాణం మొదలు పెట్టాక నేను అన్నా, నాకు చాలా భయంగా ఉంది, నాకు స్పీడ్గా వెళ్ళకండి, స్లోగా వెళ్ళండి. తర్వాత నాకు గుర్తొచ్చింది, నాకు ఈత రాదు కదా, నాకు ఈత రానప్పుడు నేను కదా అది వేసుకోవాలి, అది వేసుకుంటే నేను మునగను, ఆయనకి ఈత వచ్చు కాబట్టి ఆయన ఈదగలడు ఏదన్నా అయితే. కానీ ఆ టైంలో అది మధ్యలో నేను మధ్యలో గుర్తొచ్చింది, అప్పటికే స్టార్ట్ అయిపోయి మళ్ళీ ఎక్కడ పడితే అది రోడ్డు కాదు కదా, నీళ్ళ మీద ఉన్నా ఎక్కడ పడితే అక్కడ ఆపడానికి. అయితే ఆ ఆయన స్టార్ట్ అయిపోయారు. చాలా దూరం అంటే కళ్ళు మూసేసుకున్నాను గట్టిగా పట్టుకొని. చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత ఇన్- దానికి ముందు మా పక్కన చాలా మంది మీతో టూరిస్టులు కూడా మాతో పాటు వచ్చిన వాళ్ళు, ఆ ఇలాగే జెట్ స్కీల్ మీద వెళ్ళడం, కేకలేయడం, వాళ్ళు చాలా సంతోషంగా ఆ అరుపులు అవన్నీ వినపడింది. మెల్లిగా అది అలా డిసపియర్ అయిపోయింది, తగ్గిపోయింది ఆ సౌండ్ అంతా అన్నీ అయిపోయి ఎవరు లేనట్టు ఒట్టి ఒక భయంకరమైన గాలిలాగా, గాలి గాలి అయితే ఉండింది, ఒక చప్పుడు. ఆ సౌండ్ వింటే నాకేమో అది నచ్చలేదు, అది ఒకలాగా భయం వేస్తున్నది, అయ్యో అది ఏమన్నా అవుతుందేమో, ఏమన్నా అవుతుందేమో, ఈ రోజు ఏమన్నా అవుతుందేమో. అది వినడానికే చాలా ఆ కరెక్ట్ అయిన మాట నాకు తెలియట్లేదు ఆ మాట వాడడానికి. అయితే అలాంటి సమయంలో ఆ భయం వేస్తున్నది అని చెప్పి కళ్ళు తెరిచి చూసేసరికి మొత్తం సముద్రం, ఎక్కడ చూసినా సముద్రమే తప్ప మనుషులు ఒక్కళ్ళు లేరు.
మేము ఒక్కడమే ఉన్నాము. అది పైగా జెట్స్కి ఆ స్పీడ్కి ఇట్లా పైకి వెళ్ళి అలా కింద పడుతూ ఉంటుంది. అంటే అలలు మధ్య కొంచెం అలా ఉంది, ఇలా పైకి వెళ్ళి కింద పడుతున్నది. నేను మా వారితో చెప్తున్నాను, జాగ్రత్త జాగ్రత్త మెల్లిగా వెళ్ళండి, నాకేమో బ్యాలెన్స్ తప్పుతున్నది, నేను పట్టుకోలేకపోతున్నాను స్పీడ్కి అంటే ఆయనకు వినపట్లే. ఏమంటున్నావు ఏమంటున్నావు అని అంటున్నారు. పడిపోతానేమో పడిపోతానేమో అని చెప్పి రెండు చేతులు నేను బ్యాలెన్స్ తప్పి చేతులు వదిలేశాను. చేతులు వదిలేసరికి ఆ పడిపోయాను. ఆ సమయంలో నేను క్రైస్తవుల క్రైస్తవురాలు కాదు, నేను క్రిస్టియన్ కాదు. నేను ఏ పేరైనా పిలిచి ఉండొచ్చు. అంటే మనకి ఆ రోజు ఈత రానప్పుడు మనం ఒక సముద్రంలో పడిపోతున్నప్పుడు అది యాక్సిడెంట్ కదా, అది యాక్సిడెంట్ కింద వస్తుంది. అలాంటి టైంలో మనం సముద్రంలో పడిపోతున్నప్పుడు మనకి తెలుసు ఆ రోజే ఆఖరి రోజుని, బతుకుతామా లేదా అన్నది మనకు తెలీదు, గ్యారంటీ లేదు. కాబట్టి అలా నేను పడుతున్నప్పుడు నాకు అవన్నీ పడేటప్పుడే తెలిసిపోయింది, ఇదే లాస్ట్ ఈరోజు అని. అలాంటి ఇదేసి దేవుడా అని పిలవపోయాను. కానీ నా నోటి నుంచి దేవుడా అన్నప్పుడు యేసు ప్రభు పేరు వచ్చి జీసస్ క్రైస్ట్ అని చెప్తూ పడిపోయాను. అస్సలు ఆ పేరు నా నోట్లోంచి రావాల్సిన అవసరమే లేదు, నాకు సంబంధమే లేదు ఆ పేరుతో, ఆ పేరుతో అస్సలు సంబంధం లేదు. ఎందుకంటే నాకేమి తెలియదు నాకు. అయితే ఎందుకు ఆ పేరు వచ్చిందో కూడా నాకు తెలియలేదు. గట్టిగా కేకేసి జీసస్ క్రైస్ట్ అని చెప్తూ నీళ్ళ పడిపోయిన, నీళ్ళ పడిపోయిన ఇంకా మునగడం స్టార్ట్ అయింది. మునగడం మునిగిపోతున్నాను. మునిగిపోతున్నప్పుడు మనం అంత నీళ్ళల్లో మునిగిపోతున్నప్పుడు మనల్ని కాపాడుకోవడానికి మనం ట్రై చేస్తాం. అందరికీ మీకు తెలిసిందే, ఊపిరి బిగించుకోవడం, నీళ్ళు తాగకూడదని ఇలా ఇలా చేతులు నేను కొడుతూ అవన్నీ చేస్తూ, అదే సమయం కింద ఆ సమ్ అది మట్టి అంటే ఆ సముద్రంలో కింద నాకు ఫ్లోర్ అంటారు, సీ ఫ్లోర్, ఆ మట్టి కనిపిస్తున్నారు నాకు ఆ కింద. నన్ను నేను అనుకున్నాను నేను వెళ్ళిపోయి దాని మీద టచ్ అవుతానేమో, నా పాదాలు టచ్ అవుతుందేమో అనుకున్నాను, కానీ అవ్వలేదు. కింద లోపల సీ వీడ్స్ అంటారు, చిన్న చిన్న నీళ్ళల్లో ఉంటుంది, అదేమో ఇలా ఊగుతున్నది, ఇలా ఊగుతున్నది. అవన్నీ చూస్తూ ఇంత దీంట్లో కూడా అవన్నీ చూసి మధ్యాహ్నం ఒంటి గంట ఇంత దీంట్లో కూడా అవన్నీ చూసి ఇలా తిప్పేసరికి మొహం ఆల్రెడీ సూర్యకిరణాలు ఉంది, పెద్ద సూర్యకిరణాలు లోపల ఇలా సూర్య సూర్యకిరణాలు వస్తున్నది. ఆ సూర్యకిరణాలు అంటే అక్కడి నుంచి ఈ గ్రౌండ్ అంతా ఇంతవరకు ఉందనుకోండి. ఆ సూర్యకిరణాలు ఇలా మొహం తిప్పేసరికి అక్కడ ఇంత పెద్ద యేసు ప్రభు ఫేస్ ఇలా పైకి ఇలా ఎలా వచ్చింది యేసు ప్రభు ఫేస్. అది చూడగానే నాకు ఆ కిరణాల వెనకాల మొహం చూడగానే నాకు ఒక్క నిమిషం, ఎందుకంటే సముద్రం లోపల కింద మునిగిపోయే సమయంలో ఒక ఫేస్ మన ముందు అపియర్ అవుతున్నది. అంటే ఆయన జుట్టు అయితే ఇలా దగదగ బంగారం, ఇది అది కొన్ని మాటలు ఉంటాయి తెలుగులో, నాకు ఆ మాటలు చెప్పడం రావటం లేదు, కానీ అలా దగదగ మెరిసిపోతున్నది అని ఆ జుట్టు కూడా ఊగుతున్నది. ఆ లాక్స్ కింద నీళ్ళలో జుట్టు ఊగుతున్నది. కళ్ళు అయితే ఎంత పవర్ఫుల్గా ఉందంటే ఐస్ బ్లూగా, అంటే నీళ్ళల్లో కలర్ కలిసిన ఒకలాంటి కలర్ అది. ఆ కలర్ని కూడా మనం వర్ణించలేం, అలాంటి కలర్. అలా మెరిపోతూ ఆ కళ్ళు ఇలా పియర్సింగ్ ఐస్ అంటారు, రెండు టూ సోర్ట్స్ లాగా, అది బైబిల్లో కూడా ఉంది. అలాంటి ఒక టూ సోర్ట్స్ లాగా ఆ కళ్ళు ఇలా పవర్ఫుల్గా నన్ను చూడగానే నేను ఆ కళ్ళు చూసి ఇది ఇది జీసస్, ఇది యేసు ప్రభు కాదు అనగానే పైకి వచ్చాను. ఆ మాట చెప్పగానే, ఆ మాట అంటే నోరు తెరవలేను, నీళ్ళు తాగేస్తాను. నో మనసు లోపల this is oh my God, this is Jesus Christ అనగానే పైకి వచ్చేసాను. పైకి రాగానే పైకి రాగానే ముందు మా వారు ఎక్కడున్నారని చూడడానికి చూస్తే ఆయన ఎక్కడో ఒక ఇంకా ఆ లైట్లు అక్కడ వెలుగుతున్నారు. అక్కడ దాకా ఒక టూ త్రీ హండ్రెడ్ మీటర్స్ తెలియదు, అక్కడ ఆయన యూటర్న్ తీసుకుంటున్నారు. నేను పడిపోయానని తెలిసి ఆయన నా దగ్గరికి రావడానికి, ఇదంతా వాటర్ కదా, అంత ఈజీ కాదు రా వెంట వెంటనే అంత స్పీడ్ స్పీడ్గా రావడం. బట్ అయినా కూడా ఆయన చాలా ఫాస్ట్గా వచ్చారు. ఆయన అక్కడి నుంచి ఇక్కడ వచ్చేదాకా నన్ను కింద నుంచి అలా కాళ్ళు అలా ఎవరో పట్టుకున్నట్టే, నా బాడీ ఇంత పైన ఉంది, ఇక్కడి నుంచి నీళ్ళ లోపల ఉంది, ఒకటే చోట నించుని ఉన్నాను నేను, వెళ్ళలేదు మళ్ళీ లోపల. నా చేతులు ఊపలేదు, నేను ఏం చేయలేదు, ఒక్క చోటే ఉన్నాను. ఆయన వచ్చేదాకా ఒక చోట ఉన్నాను. వచ్చిన తర్వాత ఇంకా అక్కడి నుంచి ఒక ఇదిలాగా Jesus Christ, Jesus Christ, Jesus Christ, Jesus అలా మా అట్లా వెళ్ళిపోతున్నది ఆయన పేరు అలా నాన్ స్టాప్గా అలా మా చెప్తూనే ఉన్నాను. బై అదే జెట్స్కి రాగానే దాన్ని ఎక్కి ఎక్కడం, దాని తర్వాత ఇది. సో ఇదంతా జరిగిన తర్వాత మా వారికి చెప్పాను. మా వారు అసలు నమ్మలేదు, ఎందుకంటే ఆయన మామూలుగానే పెద్దగా దేవుడు అవన్నీ సైన్స్ ఎక్కువ నమ్ముతారు. ఆయన అన్నారు, లేదు నీకు మనసులో ఎక్కడో ఉంటుంది, సైన్ సైంటిఫిక్గా చాలామంది ఇట్లా నీళ్ళలో మునిగిపోతే బ్రెయిన్ కొంచెంసేపు ఇదైపోతుంది, సో ఏవో చాలా చెప్పారు ఆయన. అలా అయి ఉంటుంది, ఇది నిజం కాదు, నిజం అయి ఉండదు అలా అని. నిజం అయి ఉండదు అంటే లేలే నేను నిజంగా చూశాను అలా అని అలా అలా అని చెప్పాను. చెప్పిన తర్వాత ఆ తర్వాత అక్కడి నుంచి వచ్చాక చాలా మందికి వచ్చిన నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, ఇలా యేసుప్రభుని చూశాను, యేసుప్రభుని చూశాను, యేసుప్రభుని చూశాను. అలా నా జీవితం అప్పుడు nineteen eighty nineteen eighty five May నెల నాలుగో తారీఖు ఈ ఇన్సిడెంట్ జరిగింది, నైన్టీన్ ఎయిటీ ఫైవ్. అయితే అప్పుడు నేను ప్రభుకి దండం పెట్టుకున్నాను, తండ్రి మా వాళ్ళు నమ్మకపోయినా ఎవరు నమ్మకపోయినా నేను నేను నాకు యాభై ఏళ్ళు అయినప్పుడు, నేను యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నప్పుడు, అప్పటికే యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్నప్పుడు నేను నీ దగ్గరికి వస్తానని, అంటే వస్తానంటే ఆయనకి సరెండర్, ప్రభుని ఫాలో అవడం అని ఆయన ప్రార్థన పెట్టుకున్నాను. సో పదహారేళ్ళు అయింది నేను బాప్టిజం తీసుకోవడానికి. ఇన్సిడెంట్ జరిగిన సిక్స్టీన్ ఇయర్స్ నేను ఆ, మామూలుగానే ఉన్నాను. మామూలు అన్ని చోట్ల వెళ్తాను, ఎక్కడికి ఇక్కడ అక్కడ అని కాదు, అన్ని దీనికి వెళ్ళేదాన్ని. ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అయింది. అప్పుడు ఒక ఇన్సిడెంట్ ఒకటి జరిగితే, మామూలు అది జస్ట్ మాకు సినిమా వీటికి జరిగితే, అప్పుడు నాకు ఒక ఇది వచ్చేసి నేను చర్చికి వెళ్ళి ఆ, అక్కడ చెప్పి నేను నేను నాకు బాప్టిజం కావాలండి అన్నారు. అని అంటే వాళ్ళు అన్నారు, అమ్మ బాప్టిజం తీసుకోవడం అంత ఈజీ కాదు, మీరు వచ్చేసి బాప్టిజం ముందు యేసు ప్రభు ఎవరో తె- పూర్తిగా తెలుసుకోవాలి, బైబిల్ అంతా చదవండి, బైబిల్ అంతా చదివిన తర్వాత ఆ, మీరు వచ్చి ఆ, మీరు ఒక ఫ- ఒక one and half month time ఇస్తాం, ఆ లోపల మీరు చదవండి. అది కరెక్ట్గా మనకి ఆ, ఈ- ఈ టైం అదేంటి ఈస్టర్ టైం.